ఇప్పుడు మనం చూస్తున్నవి ఇవి ఇండిపెండెంట్ హౌసెస్ అండి. లొకేషన్ వచ్చేసి Boduppal. ఇక్కడ మనకి టోటల్గా 120 square yards east ఫేస్వి 4 houses అనేవి కన్స్ట్రక్షన్ అయిపోతున్నాయండి. ఇక్కడ హౌసెస్ చూడొచ్చు, 4 హౌసెస్ అన్నీ కూడా G+1 houses, 27 40 డైమెన్షన్లో ఉన్న హౌసెస్. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో టోటల్గా ఇది స్పేషియస్ పార్కింగ్ ఏరియా అండి. ఈజీగా మనం 2 కార్స్ అండ్ బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 1 BHK వచ్చింది. ఇది 1 BHK construction అయిపోతుంది. ఇంకొక 1 మంత్లో మనకి టోటల్ కన్స్ట్రక్షన్ కూడా అయిపోతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. మనం ఫస్ట్ ఫ్లోర్ చూసుకోవచ్చు. 2 BHK వచ్చింది, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా హాలు. అండ్ ఇక్కడ మనకి పూజ ఏరియా వచ్చింది. అండ్ ఇది కిచెన్. మనకి ఇక్కడ పక్కన ఒక యూటిలిటీ ఏరియా కూడా వచ్చిందండి. ఇది children bedroom with attach bathroom. ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుందండి. అండ్ కామన్ బాత్రూమ్ కూడా. టోటల్ 3 బాత్రూమ్స్ వచ్చాయి. మనకి ఇక్కడ టోటల్గా 4 ఈస్ట్ ఫేసెస్ అండ్ ఒకటి వెస్ట్ ఫేస్, టోటల్ 5 హౌసెస్ అనేవి ఉన్నాయండి. అన్నీ కూడా near by completion of works ఉన్నాయి. Boduppal మెయిన్ రోడ్ దగ్గర అవుతుంది. నియర్ బై అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుందండి. సో మనకి అక్కడ నుండి ఇక్కడ వరకు టోటల్గా 4 హౌసెస్ ఉన్నాయండి ఈస్ట్ ఫేస్లో ఇవి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఒకటి వెస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇది 25 ఫీట్ రోడ్డు. మనకి ఆల్రెడీ డ్రైనేజ్ ఉంది, underground drainage and municipal water కూడా అవైలబుల్ ఉంటుందండి. సో ఈ హౌసెస్కి ప్రైస్ వచ్చేసి 1 crore 25 lakhs. Price అనేది మనకి నెగోషియబుల్ ఉంటుంది. ప్లస్ ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుందండి. మెయిన్ రోడ్ దగ్గర అంబేద్కర్ స్టాచ్యూ నియర్ బై ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.